Hi, me name ఏంటి bro?
My name is Sudarshan.
Okay, Bigg Boss season eight చూస్తున్నారా?
Yeah! Chess చూస్తున్నాం sir.
Okay, Bigg Boss season eight ఇంకా కొన్ని రోజుల్లోనే అయిపోతుంది, ఫ్యూ డేస్ ఉంది. ఈసారి ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
I think Avinash is better.
Avinash. అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన తర్వాత అవినాష్ బాగా ఆడుతున్నాడా?
ఆ! అవును. అవినాష్ బాగా ఆడుతున్నాడు.
వై ఎందుకు అవినాషే ఎందుకు?
అయితే తెలుసు, స్టార్టింగ్ నుంచి చూస్తూ ఉంటాం కదా! Up to down to earth అన్నట్టు.
okay, entertainment ఇస్తున్నాడా?
యాహ్! సూపర్.
బాగా ఇస్తున్నాడా?
ఆ! బాగా ఇస్తున్నాడు.
అనుకున్న రేంజ్లోనే ఆడుతున్నాడా?
ఆ! బా ఆడుతున్నాడు.
అవినాష్కి అయితే హైప్ ఉందా?
యెస్.
మరి అందరూ నిఖిల్ అంటున్నారు, నిఖిల్ గెలుస్తాడు అంటున్నారు. నిఖిల్ గెలిచేస్తే ఒకవేళ?
గెలిచేస్తారంటే ఎవరి అభిప్రాయాలు ఆళ్ళయి కదా!
అంతే అంట.
ఆ! మా అభిప్రాయం వచ్చేసి గెలుస్తాడు.
అవును, ఏమో నిఖిలే బాగా ఆడుతున్నాడు అంటున్నారు, నిజమేనా?
ఆడొచ్చన్న, ఒక్కొక్కరు చెప్తున్నాను కదా! ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్కరిది.
ఓకే,
నిఖిల్ కూడా అవకాశం ఉంది. కానీ
టాప్ త్రీలో ఎవరున్నారు? అవినాష్,
తెలీదన్న. అవినాష్, నిఖిల్, నబీల్.
నబీల్, నిఖిలా?
ఆ! యెస్.
అవినాష్, నిఖిల్, నబీలా?
నబీల్.
ఓకే, ప్రేరణ ఆడుతుందా?
యెస్. ప్రేరణ. హ్మ్. ఆడుతుంది.
విష్ణుప్రియ సంగతి ఏంటి?
తెలీదన్న, తెలీదు.
అలా టైం పాస్ అవుతుందా?
ఆ! టైమ్ పాస్ అవుతుంది. okay. okay.
Okay, Season eight ఎలా అనిపించింది?
సూపర్ అన్న.
ఓకే, మీకైతే విన్నింగ్ అయితే
అవినాష్.
అవినాష్.